2026లో జనవరి 29 గురువారం రోజున భీష్మ ఏకాదశి. ఈ ఏకాదశి ఉపవాస దీక్ష తీసుకోవాలనుకునేవారు 28వ తేదీ అంటే బుధవారం రోజున పగలు 2 గంటల 37 నిమిషాల వరకు దశమి తిథి ఉంది. తరువాత 29వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు ఏకాదశి తిథి ఉంది. ద్వాదశి తిథి 30వ తేదీ అంటే శుక్రవారం 9 గంటల 57 నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు ఉపవాసం చేయాలనుకునేవారు దశమి తిథి అయిపోయిన తర్వాత నుండి ద్వాదశి తిథి వచ్చేంత వరకు ఉపవాస దీక్ష చేసుకోవాలి. ఏకాదశి రోజు ఉపవాసం ఎంత ముఖ్యమో ద్వాదశి తిథి అయిపోకముందు మీరు నైవేద్యం పెట్టి ఉపవాస దీక్షను ముగించుకోవడం కూడా అంతే ముఖ్యం. శుక్రవారం ఉదయం 8 గంటలకు మీరు మీ దీపారాధన పూర్తి చేసుకుని దేవుడికి నైవేద్యం సమర్పించి ఉపవాస దీక్షను ముగించుకోండి. మనం నైవేద్యంగా పరమాన్నం, అదేనండి బెల్లమన్నాన్ని నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే మన ఉపవాసం ముగిసినట్టే. ఈ 3 రోజులు విష్ణు సహస్రనామ పారాయణం చాలా శ్రేష్టం. దైవ దర్శనాలు కూడా చాలా మంచిది. విష్ణు సహస్రనామంని చదవలేని వారు ఈ శ్లోకాన్ని కూడా చదువుకోవచ్చు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ రోజున మీరు ఏ కార్యాలు తలపెట్టినా అవి విజయవంతం అవుతాయి. ఆ శ్రీ మహావిష్ణువు కృప మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.